Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరుకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ గురించి, అలాగే నాసిక్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే రైతు సోదరులందరికీ ఒక విజ్ఞప్తిన, ఇక మన దగ్గర వచ్చి తక్షణ అలాగే నందక అనేది ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. మనకి ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఈ నెంబర్ మీద ఫోన్ చేసి కనుక్కోవచ్చు. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చాను, దాన్ని కాల్ చేసి కనుక్కోవచ్చు. మీరు ఆర్డర్ పెడితే మీకు వచ్చి మేమైతే డెలివరీ చేస్తాము. ఇక ముందుగా చూసుకుంటే అనంతపురం స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే అయితే పదహైదు కిలో బాక్సులు అయితే పెరగడం జరిగింది నా స్టాకు. ఇక ఈరోజు టోటల్ స్టాక్ అనంతపురానికి డెబ్బై ఐదు వేల క్రేట్ అయితే రావడం జరిగింది. ఇక యాక్షన్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోలో ధరలు ఎలా ఉన్నాయో అనంతపురం గురించి చెప్తాను. ఇంకా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీ సారీ ఇక్కడ పదహారు పదిహేడు కేజీల బాక్సులు చూసుకుంటే నాసిక్లో థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక నాసిక్లో టాప్ రేట్లు చూసుకుంటే పదహైదు పదహారు కేజీల బాక్సులు ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.